చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Meena ఆ తర్వాత తన అందం, అభినయంతో ఎంతో మంది స్టార్ హీరోలతో జతకట్టి స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ఇక గతంలో మీనాతో సినిమాలు చేయడానికి చాలా మంది హీరోలు పోటీ పడేవారు. అంతేకాదు డేట్స్ ఖాళీగా లేక చాలా సినిమాలు Meena వదిలేయాల్సి వచ్చిందట. ఇక పెళ్లి చేసుకొని కొద్ది రోజులు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న Meena ఆ తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. అయితే గత ఏడాది Meena తన భర్తను కోల్పోయింది. Meena భర్త చనిపోయిన 2-3 నెలలకే Meena తన కూతురు కోసం రెండో పెళ్లి చేసుకోబోతుంది అంటూ ఎన్నో వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే ఈ వార్తలపై ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చినప్పటికీ అవి ఆగడం లేదు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Meena ఈ విషయం గురించి మరోసారి స్పందించింది. నేను హీరోయిన్ గా చేసిన సమయంలో గ్లామర్ రోల్స్ హద్దు మీరేవి కావు, కానీ ఇప్పుడు చాలా హద్దులు మీరిపోతున్నాయి. ఇక నా భర్త చనిపోయాక చాలా మంది నాపై ఎన్నో రకాల వార్తలు రాసుకొస్తున్నారు. నేను ధనుష్ ని రెండో పెళ్లి చేసుకోబోతున్నానని, అలాగే ఓ రాజకీయ నాయకుడిని రెండో పెళ్లి చేసుకోబోతున్నానని, ఓ బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకోబోతున్నానని ఇలా నా గురించి ఎవరు పడితే వారితో పెళ్లి వార్తలు రాసేశారు. ఆ సమయంలో నేను ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చినా కూడా ఆ వార్తలు ఆగడం లేదు. నా భర్త చనిపోయే ముందు నాకు నా భర్తకు గొడవలు వచ్చాయని కూడా ప్రచారం చేశారు. కానీ అందులో కూడా ఎలాంటి నిజం లేదు. ఇలాంటి ప్రచారాల వల్ల ఫ్యామిలీకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి వార్తలు ప్రచారం చేసే వాళ్ళు ఓసారి మా ఫ్యామిలీ గురించి ఆలోచించండి అంటూ Meena తన పెళ్లి వార్తలపై మరోసారి క్లారిటీ ఇచ్చింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.